ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు కేంద్రం గుడ్ న్యూస్ అంటే ఎలాంటి గుడ్ న్యూస్ అందించారు? ప్రతి నెల సో ప్రతి ఒక్కటి కూడా కేంద్రం కొన్ని మార్పులు చేర్పులు చేస్తూ ఉంటుంది రైల్వే విషయంలో. అయితే ప్రస్తుతానికి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది రైల్వే ప్రయాణికులకు. ఆ వివరాలన్నీ కూడా ఆ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మీతో పాటు మరింత మందికి చేరుస్తుందన్నమాట. గుడ్ న్యూస్ చెప్పిందనమాట. భారతదేశంలో రైళ్ళ అత్యంత ప్రజాదరణ పొందిన ప్రయాణ విధానంగా ఉంది. రైల్వే ద్వారా లక్షలాది మంది ప్రయాణికులు రోజు ప్రయాణిస్తుంటారు. భారతీయ రైల్వేలు ప్రయాణికుల సౌలభ్యాన్ని పెంచడానికి అధునాతన డిజిటల్ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తుంది. ముఖ్యంగా వివిధ యాప్స్ ద్వారా పొందే రైల్వే సేవలన్నింటినీ ఒకే యాప్ ద్వారా అందుబాటులోకి తీసుకొచ్చేందుకు చర్యలు తీసుకుంటుంది. ఇక స్పైరైల్ పేరుతో ఒక ప్రత్యేకమైన సూపర్ యాప్ని అయితే ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తుంది. ఈ యాప్ అనేది రైల్వే సంబంధిత అన్ని సేవలకు వన్ స్టాప్ ప్లాట్ఫామ్గా ఉపయోగపడుతుందని నిపుణులు చెప్తున్నారు. స్పర్వల్ సూపర్ యాప్ వివిధ రైల్వే సేవలను ఏకీకృతం చేస్తుంది. టికెట్ బుకింగ్ చేసుకోవడం, రైలును ట్రాక్ చేయడం, ఎక్కడ ఉందని లొకేషన్, ఆహారాన్ని ఆర్డర్ చేయడం, రైలు రన్నింగ్ స్టేటస్ను తనిఖీ చేయడం, ఏ స్టేషన్లోకి వచ్చింది, టికెట్ రద్దు లేదా రీషెడ్యూల్, ఇలా అన్ని సేవలు అందిస్తుంది. భారతీయ రైల్వే శాఖ సంబంధించి స్వరైల్ యాప్ అనేది రైల్వే అప్లికేషన్ ఏకీకృతం అన్నింటినీ కలిపి ఒకటే దాంట్లో ఎంట్రీ చేయడం జరిగింది. ప్రయాణాన్ని క్రమబద్ధీకరించడం లక్ష్యంగా పెట్టుకుంది. I R C T rail connective ticket booking, రిజర్వేషన్ల సౌకర్యం అందిస్తుంది. రైల్ మద్దతు ఫిర్యాదు పరిష్కారం, ఆన్బోర్డు సహాయాలు, national train enquiry systems, real time rail tracking, status update అందిస్తూ ఉంది. అలాగే యూటీఎస్ యాప్ రిజర్వ్ కానీ టికెట్ కొనుగోలు చేసేందుకు food and track app railway ఆహారాన్ని అందించేందుకు సదుపాయాన్ని కలిగిస్తుందన్నమాట. అయితే ఈ సేవలన్నింటినీ ఒకే యాప్ కింద తీసుకురావడం వల్ల ప్రయాణికులకు మొబైల్ అప్లికేషన్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఈ నేపథ్యంలో.